నీళ్ళన్నీ మొత్తం మొత్తం రోడ్లన్నీ చెరువులు అయిపోతాయి. ఎందుకంటే మీ చెరువులు వెళ్ళి ఇల్లు కట్టుకున్నారు. ఇదే కదా జరిగింది.
ఇంకోటి సురేష్ గారు, డార్క్ సైడ్ ఆఫ్ ముంబై మనం మాట్లాడుకోవాలా. దావూద్ ఇబ్రహీమ్స్, చోటా షకీల్స్ వాళ్ళ వారసులు ఏమి ఈ ఎలక్షన్స్లో ఎక్కడన్నా కనపడ్డారా?
ఓడిపోయారు. అరుణ్ గావ్లీ ఇద్దరు కూతుర్లు ఓడిపోయారు. అరుణ్ గావ్లీ అంటే ఒక టైంలో వాళ్ళ పేరు వినంగా ఉంటుండే. ఇన్ఫాక్ట్ నామినేషన్ వేసేటప్పుడు వెళ్ళారు ఆయన, కానీ క్యాంపెయిన్ చేయలేదు. వాళ్ళ వైఫ్ క్యాంపెయిన్ చేశారు, నామినేషన్కి వెళ్ళాడు కూతురుది, కానీ క్యాంపెయిన్ చేయలేదు.
గావ్లీ, అరుణ్ గావ్లీ వెళ్ళాడు నామినేషన్కి.
డాడీ అంటారు ఆయన్ని, డాడీ క్యాంపెయిన్ చేయలేదు ఈసారి, వాళ్ళ వైఫ్ క్యాంపెయిన్ చేశారు. ఇద్దరు కూతురు ఓడిపోయారు.
ఓకే, ఎక్కడ ఫ్రమ్ వేర్ they కంటెస్టెడ్ అండి?
ఒక టైంలో మీరు ఆలోచించలేదు.
From where?
I don't have name of the constituency, but వాళ్ళు ఇద్దరు ఓడిపోయారు ఈసారి.
Okay.
That is a big revelation that మీరు ఒక టైంలో అంతా see that is I'm saying ఒక టైం ఇప్పుడు కూడా అందరూ ఆనెస్ట్ అని చెప్పట్లేదు.
ఈ దావూద్, చోటా షకీల్ ఈ బ్యాచ్
మీరు ముంబైలో ఉన్న ప్రతి కార్పొరేటర్ ఇప్పుడు కూడా వాళ్ళ బేసిక్ అసెట్ యాభై కోట్ల నుంచి వంద కోట్ల నుంచి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఉంటుంది. అఫ్కోర్స్ ఆన్ పేపర్ వాళ్ళు మా దగ్గర ఐదు కోట్లు ఉందని చూపిస్తారు అసెట్ అంతే. ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి, ముంబై అనగానే ఒక రియల్ ఎస్టేట్ లాబీ ఉండే అక్కడ ముందు, మీకు అందరు మన అందరికి తెలిసింది అది. అక్కడ ఒక మ్యూజిక్ లాబీ ఉండే, ఒక డా బాలీవుడ్ లాబీ ఉండే, డీ గ్యాంగ్ ఉండే, దాని తర్వాత చోటా షకీల్ ఉండే, వీళ్ళందరూ ఉన్నారు అక్కడ గ్యాంగ్లు. అది హాజీ మస్తాన్ టైం నుంచి మొదలైంది అదంతా. ఇప్పటికి వచ్చినప్పుడు ఏమైందంటే చాలా మటుకు రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ గ్యాంగ్ పెట్టుకున్నారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తే వాళ్ళు చూసుకుంటున్నారు. మనం చూసాం ఎన్కౌంటర్లు, ఒక టైంలో ఎన్కౌంటర్ అంటే ముంబైలో చాలా ఫేమస్.
విపరీతంగా జరిగేది.
వారానికి ముగ్గురు నలుగురిని కాల్ చెప్తుంది పోలీసు వాళ్ళు. అబ్ తక్ ఛప్పన్ సినిమా కూడా చూసుంటారు మీరు. ఇట్లాంటివి జరుగుతుండే ముంబైలో. కానీ ఇప్పుడు చాలా మటుకు తగ్గింది అది. ఒకటి ముంబైలో కూడా రియల్ ఎస్టేట్ ముంబై నుంచి బయటికి వెళ్ళిపోయింది చాలా మటుకు. ఎందుకంటే సిటీలో అఫోర్డ్ చేయలేరు మీరు. మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు కొనుక్కుంటారు అపార్ట్మెంట్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద ఏకర్లు ఏకర్లు. మన దగ్గర కూడా నడుస్తుంది అదే. కానీ అది కాదు, ముంబైలో it is bigger game అన్నమాట. కానీ at the end of the day ఈ జరిగిన ఎలక్షన్లో ఒక పెద్ద లెసన్ ఏంటంటే, ఒకటి మీరు డెవలప్మెంట్ కోసం పనిచేస్తే మీకు ప్రజలు ఓటేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే మాట్లాడుతున్నారు, నేను దావోస్కి వెళ్తున్నా, నేను అది తీసుకొస్తా ఇది తీసుకొస్తా అంటున్నారు. కానీ మీరు సిటీలో ఈ ఫ్రీ ఎవరెవరికి ఫ్రీ ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వండి, ఎవరు అనట్లేదు వద్దని, పేదోళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ ఎవరెవరు కట్టొచ్చు డబ్బులు, బస్సులో అన్ని మహిళలకి ఫ్రీ అక్కర్లేదు, కొంతమంది కట్టడానికి రెడీ ఉన్నారు, వాళ్ళకి మంచి బస్సులు కావాలి, వాళ్ళకి మంచి బస్సులు ఇచ్చి వాళ్ళ దగ్గర ఫీజు తీసుకోండి, they will ready to pay for that. Metro చూస్తున్నాం, ఎంతోమంది అమ్మాయిల లేడీస్ అంతా మెట్రో యూజ్ చేస్తారు.
అవును,
ఎందుకు? ఎందుకంటే they are prepare to pay నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయల దాకా కట్టి వాళ్ళు మెట్రోలో వన్ యూనిట్ డైరెక్షన్లో వెళ్తున్నారు. రోజుకు పాసిబుల్ వంద రూపాయలు ఖర్చు చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అదే ఫ్రీ బస్సులో వెళ్ళొచ్చు కదా. కాదు, they are looking at comfort, they looking at speed.
డబ్బులు ఇవ్వడానికి రెడీ, అందరు పేదోళ్ళు కాదు కదా, they are ready to pay అన్నమాట. I T sector, pharma sector, చాలా మటుకు సెక్టర్స్లో పనిచేస్తున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ సెక్టర్, వీళ్ళందరూ రెడీ ఉన్నారు పే చేయడానికి.
సో అది ట్యాక్స్లు ఆ పార్ట్ గురించి మాట్లాడుతూ ఫైనల్గా ఇంకొక విషయం, శివసేన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది? నేను మాట్లాడేది ఈ ఠాక్రేస్ శివసేన, వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసే జర్నీ చేస్తారా? ఇప్పుడు ఎలా ఉందంటే మాకు తెలుగులో ఒక సామెత ఉంది, కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు కుడిపోయిందని. వాడిని తీసుకొచ్చి కలుపుకోవడం ద్వారా మొత్తం ఎగిరిపోయింది.
కరెక్ట్, అది correct. Raj Thackeray pull down, average pull down చేశారు వాళ్ళు. ఇప్పుడు లాజిక్ నిన్న రాత్రి డిబేట్ ఏంటంటే కాంగ్రెస్, రాజ్ థాక్రే, ఉద్ధవ్ థాక్రే, ఇంకెవరైనా మన అంబేద్కర్, వీళ్ళందరూ కలిసి ప్రకాష్ అంబేద్కర్ కలిసి పోటీ చేస్తే వీబీఏ పార్టీ అందరు పోటీ చేస్తే బహుశా బీజేపీకి ఇంత మెజారిటీ రాకపోతుండే. కానీ పాలిటిక్స్లో ఎప్పుడు వన్ ప్లస్ వన్ టూ కాదు, వన్ ప్లస్ వన్ వన్ కూడా ఉండొచ్చు, వన్ ప్లస్ వన్ ఫోర్ కూడా కావచ్చు, జీరో కూడా కావచ్చు.
జీరో కూడా కావచ్చు,
సో ఇట్లాంటి పాలిటిక్స్లో నంబర్లు మనం యాడ్ చేయలేము. ఒకటి, రాజ్ థాక్రేకి కాంగ్రెస్కి పడదు, చాలా క్లియర్. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్న లాంగ్వేజ్ అది. యూపీ వాళ్ళని కొట్టండి, బీహార్ వాళ్ళని కొట్టండి, సౌత్ ఇండియన్స్ని లుంగి పుంగి అంటారు, రస్ అన్నామలైన రస్మలై అంటారు. నిన్న ఫేవరెట్, నిన్న అన్నిటికంటే ఎక్కువ అమ్ముడిపోయే స్వీట్ నిన్న బొంబాయిలో అమ్మ రస్మలై అంట. అందరు రస్మలై కొనేసి తింటు తింటున్నారంట బీజేపీ వాళ్ళు. ఉద్ధవ్ థాక్రే ఇంటికి కూడా చాలామంది స్విగ్గీలో పంపించారంట రస్మలై ఆర్డర్. ఈ పరిస్థితిలో ఉన్నారు. సో ఇది మన, ఎందుకంటే మీరు అరగెన్స్. సరే, ఇప్పుడు కర్ణాటకలో కూడా మా దగ్గర పాలిటిక్స్ మనం చూస్తున్నాం. సిద్ధరామయ్య గారు నిన్న కూడా మాట్లాడుతున్నారు, మీరు కర్ణాటకకు వస్తే కన్నడ నేర్చుకోవాల్సింది, మీరు ఏమైనా పని ఏమైనా చేపిస్తే అది కూడా కన్నడలో ఉండాలని చెప్పేసి. అదే టైంలో పినరాయి విజయన్ మలయాళం నేర్చుకోవాలి కంపల్సరీ అని చెప్పి కాసర్గోడ్ డిస్ట్రిక్ట్లో స్కూల్లో ఆర్డర్ ఇస్తే ఇదే సిద్ధరామయ్య గారు అబ్జెక్ట్ చేశారు. అది ఎట్లా చేస్తారు మీరు, అక్కడ కన్నడ భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళకి మలయాళం ఎట్లా తెలుసు అంటే same policy applies everywhere, same policy. So మీరు మనకు లక్కీలీ హైదరాబాద్లో ప్రాబ్లం లేదు, మన అందరు ఇక్కడ తీసుకొచ్చు. We are city build by immigrants. Persia నుంచి వచ్చిన వాళ్ళు, కులి కుతుబ్ షాహీ లాంటి వాళ్ళు, నిజాం వాళ్ళు, వీళ్ళు సిటీ డెవలప్ చేశారు వాళ్ళు.
పర్షియా నుంచి వచ్చిన వాళ్ళు కఠిన
సో మనకు ఇష్యూ లేదు, మనం అడ్జస్ట్ చేసుకుంటాం ఎట్లయినా. కానీ అది కాదు, మీరు ఏ రోజు లాంగ్వేజ్ షావనిజంని తీసుకొస్తారో ఆ రోజు మీ సిటీ పోతుంది. అది ముంబైలో జరిగింది. ఇప్పుడు
శివసేన నేర్చుకుంటుందా లేదా గుణపాఠం, అది నేను అడుగుతున్నాను.
లేదు, వాళ్ళకు ఉన్న కాన్స్టిట్యున్సీ అదే, వాళ్ళు వాళ్ళు దాని నుంచి బయటికి వెళ్ళలేరు. నాకు అరవై సీట్లు అరవై వార్డులు వస్తే చాలంటున్నారు వాళ్ళు. దాని నుంచి వాళ్ళు బయటికి రావాలంటే then they should dilute the Marathi concept. ఆ మరాఠీ మానూస్ అనే కాన్సెప్ట్ పోతుంది మళ్ళీ. అది వాళ్ళు డైల్యూట్ చేయడానికి రెడీగా లేరు వాళ్ళు. They want to retain Marathi Manus. హిందుత్వకి వైపు వెళ్ళట్లేదు, ముస్లిం ఓట్లు కావాలని చెప్పి ఓపెన్గా ముస్లింలు అడుక్కున్న. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది with in శివసేన Muslim corporators పోటీ చేసిన వాళ్ళు ఏమన్నారంటే, ఒక ముస్లిం మేయర్ కూడా కావచ్చు Shiv Sena, one day Khan can become a mayor of Mumbai అన్నారు అక్కడ. అది మళ్ళీ ఇటువైపు వచ్చేసింది. హిందూ వాళ్ళు ఫండమెంటలిస్ట్ అని చెప్పొచ్చు ఎవరైనా కానీ, వాళ్ళ వైపు మొత్తం ఓట్స్ కన్సాలిడేట్ అయిపోయింది. అచ్చచ్చ ఖాన్ కూడా మెంబర్ కావచ్చా, ఒక ఖాన్ కూడా ఒక మేయర్ కావచ్చా ముంబైది, మేము చూసుకుంటాం.
See, end of the day that is what matters. ఇది చాలా సింపుల్.
కాంగ్రెస్ రియాక్షన్ ఏంటి సార్?
మమ్దానీ నేను న్యూయార్క్ మేయర్ కాకపోతే ఇక్కడ కూడా ఒక మేయర్ కావచ్చు కదా అని ఒక పిలుపు ఇచ్చారు.
మన కావచ్చు అనేది ఫైనల్గా చెప్పండి, రాహుల్ గాంధీ గారికి ఈ జరిగిన డెవలప్మెంట్స్ అని తెలుసా?
<laughs> Good question. ఏమో తెలియకపోవచ్చు, ఎందుకంటే ఆయన రోల్ ఏం లేదు.
ఇక్కడే ఉన్నారా ఆయన?